విటమిన్ డి లోపం వల్ల కలిగే ఇబ్బందులేంటి? చిన్నపిల్లల్లో అయితే విటమిన్ డి లోపం వల్ల కలిగే సమస్యను రికెట్స్ అని అంటారు. దానివల్ల ఎదిగే పిల్లల్లో కాళ్ళు వంకరవ్వడం, పుర్ర సొట్టపడడం, ఎముకల గూడులో వైకల్యాలు, ఎముకలు తేలికగా విరగడం, ఎదుగుదలలో లోపాలు, కండరాలు బలం లేకుండా ఉండడం, కండరాలు ఎముకల్లో నొప్పులు వంటి అనేక లక్షణాలు కనిపిస్తాయి. మరి పెద్దవారిలో విటమిన్ డి లోపం వల్ల ఆస్టియోమలేసియా అనే సమస్య కలుగుతుంది. అందులో భాగంగా మన ఆహారంలోని కాల్షియం శోషణ లోపంతో ఎముకలు తేలికగా విరగడం, కండరాళ్ళు, కీళ్ళు, ఎముకల్లో నొప్పులు, బలహీనమైన దంతాలు, రోగనిరోధక శక్తి తగ్గడం వంటి అనేక సమస్యలు కలుగుతాయి. అలసట, నీరసం, ఒళ్ళు నొప్పులు వంటి సమస్యలు ఉన్నవారు మాత్రం ఆలస్యం చేయకుండా ఒకసారి రక్త పరీక్ష చేసి విటమిన్ డి స్థాయి ఎంత ఉందో తెలుసుకుంటే దాన్ని బట్టి ఇంజెక్షన్ రూపంలో కానీ నోటి ద్వారా కానీ మందులతో దాన్ని సరిచేసుకోవాలి. వీలైతే లోపాలను నివారించాలి, లేదంటే విటమిన్ డిని మందు రూపంలో తీసుకోవాలి. లేకపోతే శరీర సామర్థ్యం తగ్గి అనారోగ్యంతో జీవితంలోని ఆనందాలను కోల్పోయే ప్రమాదం ఉంది.